అందరికీ నమస్తే అండి. పాపం ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఫస్ట్ బలయ్యేది పోలీసులే. కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ కక్ష సాధింపు చేసేది పోలీసుల మీదనే. ఉన్నత స్థాయిలో ఉంటే పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపేస్తారు, దిగువ స్థాయిలో ఉంటే సస్పెండ్ చేసేస్తారు లేదా వీఆర్లో పెట్టేస్తారు. ఎస్ఐసిఐ లెవెల్లో అయితే సస్పెన్షను లేదా we are, IPS cadre అయితే పోస్టింగ్లు ఇవ్వరు, వెయిటింగ్లో పెట్టేస్తారు, లేదా అవకాశం చూసుకొని వాళ్ళని కూడా వీఆర్లో పెట్టేయడం, రకరకాల చర్యలు ఉంటాయి. యాక్చువల్లీ మన రాష్ట్రంలో పోలీసుల కొరత ఉంది, డిపార్ట్మెంట్కి ఇంకా ఎక్కువ మంది కావాలి, క్రైమ్స్ పెరుగుతున్నాయి, రకరకాల కొత్త నేరాలు జరుగుతున్నాయి. కానీ రాజకీయ అవసరాల కోసమో, రాజకీయ ప్రయోజనాల కోసమో, రాజకీయ స్వార్థం కోసమో పోలీసులు పోలీసుల్ని అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళని వాడేసుకొని ఆ తర్వాత వేరే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద ప్రతాపం చూపిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇచ్చిన స్పీచ్, సారీ నిన్న ఇచ్చిన స్పీచ్లో అదే అదే కనిపించింది. పోలీసులకు ఆయన వార్నింగ్ ఇచ్చారు, మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే మేము తీసుకొస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టాం. గతంలో కూడా మూడు నెలల కిందట కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు గారికి వార్నింగ్ ఇచ్చారు, అలాగే ఇంకొంతమందికి వార్నింగ్ ఇచ్చారు. నిన్న ప్రెస్ మీట్లో కూడా ఆయన అదే మాట్లాడారు. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను సొంత మనుషుల్లో వాడుకోలేదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల చేత ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద కక్ష సాధింపు చేయలేదా? తాడిపత్రిలో ఏం జరిగింది? పుంగనూరులో ఏం జరిగింది? దెందులూరులో ఏం జరిగింది? రాష్ట్ర వ్యాప్తంగా ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం లేదు, ప్రతి నియోజకవర్గంలో కూడా పోలీసుల్ని అధికార పార్టీ వాళ్ళు వాడుకొని వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద కేసు పెట్టారు, సంబంధం లేని కేసుల్లో ఇరికించారు. అరే ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారండి. సో జరగలేదా? సో దాని ప్రతిఫలం ఇప్పటికీ పోలీసులు అనుభవిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన తప్పుల కారణంగా, చేసిన పాపాల కారణంగా ఇప్పటికీ కూడా కొంతమంది పోలీసులు అనుభవిస్తున్నారు. కొంతమంది డిఎస్పీలకు దాదాపుగా పన్నెండు మంది పదహారు మందికి పైగా డిఎస్పీలకు పోస్టింగులు లేవు. సిఐలు ఎస్ఐలు కలిపి అరవై మందికి పైగా ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు. సారీ నూట ముప్పై మందికి పైగా వెయిటింగ్లో ఉన్నారు. పది మందికి పైగా ఐపీఎస్లకు సరైన పోస్టింగులు లేవు. అది వైసీపీ వాళ్ళు చేసిన పాపమేగా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో వాళ్ళు రూపాయి చేస్తే వీళ్ళు అర్ధ రూపాయి అయినా చేస్తారుగా, వాళ్ళు వంద పాపాలు చేస్తే వీళ్ళు యాభై పాపాలైనా చేస్తారుగా, వీళ్ళు రాజకీయ నాయకులేగా. సో మరి వీళ్ళు ఇప్పుడు మొదలుపెట్టారు, పోలీసులను వాడుకొని వీళ్ళు కూడా తప్పుడు కేసులు పెట్టడం, అక్రమాలు అవి ఇవి మొదలుపెట్టారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకు వార్నింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. మరి ఇలా కొనసాగుతూ ఉంటే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి పోలీసులకు వార్నింగ్ ఇస్తే ఎట్లా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కోపం ఉంటే నాయకులకు వార్నింగ్లు ఇవ్వండి, సరిపోద్ది, పోలీసులను వాడుకోకూడదు. ఇక్కడ పోలీసులది కూడా కొంత తప్పు ఉంది. అయితే ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద పోలీసులు రివర్స్ అయ్యారు. ఇమీడియట్గా పోలీసు అధికారుల సంఘం వాళ్ళు ఒక కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఇలాగే మాట్లాడారు, ఇప్పుడు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. పోలీస్ అధికారుల సంఘం, పోలీస్ అధికారుల మనోభావాలు దెబ్బతీసేలాగా మీరు హెచ్చరిస్తున్నారు, బెదిరింపులు చేస్తున్నారు, ఈ బెదిరింపు వ్యాఖ్యలు కరెక్ట్ కాదు, ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోము, గతంలో కూడా మీరు ఇలాగే చేశారని పోలీస్ అధికారుల సంఘం నుంచి ఒక కౌంటర్ వచ్చింది. సో అయితే ఇక్కడ పోలీసులు కూడా కొంత మారాలి. అధికార పార్టీ వాళ్ళు చేసిన ప్రతిదానికి కూడా జీ హుజూర్ అనకుండా అక్కడక్కడ తప్పుని తప్పుగా చూడడం నేర్చుకోవాలి. మరీ చట్టవిరుద్ధంగా వెళ్లకుండా ఉంటే సరిపోద్ది. ఎలా మారిపోయారంటే పోలీసులు ఒక కంప్లైంట్ వస్తే చాలు కేసు కట్టేయడమే, ప్రాథమిక విచారణ కూడా చేయరు, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టేస్తారు. అధికార పార్టీ నాయకులు రా మన మీద కంప్లైంట్ ఇచ్చారు, కట్టే కట్టే కేసు కట్టే, ప్రాథమిక విచారణ కూడా చేయరు. ఎందుకంటే ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో ఏ మంత్రో ఫోన్ చేసి చెప్తారు, ఏమయ్యో ఒక కంప్లైంట్ వస్తుంది కేసు కట్టే అంటారు అవతలోడి మీద. సో ఇట్లా అంటే పోలీసులు వాళ్ళ విధులు వాళ్ళ బాధ్యతలు మర్చిపోయి కొన్ని తప్పుడు దారిలోకి వెళ్ళడం వలన ఇటువంటి రాజకీయ నాయకులకు చులకన అయిపోతున్నారు. సో ఇక్కడ పోలీసులు ముందు మారితే ఆ తర్వాత ఇలా మాట్లాడిన నాయకుల్ని మార్చొచ్చు. సో మన రాష్ట్రంలో కల్చర్ అయితే మాత్రం వరస్ట్గా ఉందన్నమాట. సో ఇది పోలీస్ అధికారుల సంఘం గతంలో కూడా మేబీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ వాళ్ళ మీద పోలీస్ అధికారుల సంఘం మాట్లాడితే వచ్చేసి, ఆంధ్రజ్యోతిలో ఏదో రెండు వార్తలు రాస్తే పోలీస్ అధికారుల సంఘం నుంచి ఒక కౌంటరు ప్రెస్ నోట్ వచ్చేది ఆంధ్రజ్యోతి వార్తలను ఖండిస్తూ. సో అంటే వైసీపీ వాళ్ళు కూడా పోలీసులను అలా వాడుకున్నారు, అధికార అధికారుల సంఘాన్ని కూడా అలా వాడుకున్నారు వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద కౌంటర్లకో కేసులకో. సో ఇప్పుడు కొంత జరుగుతుంది. సో రాష్ట్రంలో రాజకీయ విధానాలు బాలేవు. సో దీనికి పోలీసులు అయితే బలి అవ్వకూడదు. ఎందుకంటే పార్టీలు వస్తారు పోతారు, నాయకులు వస్తారు పోతారు, కానీ పోలీసులు ఒకసారి సర్వీస్లోకి వస్తే ముప్పై ఏళ్ళు అధికారం, ముప్పై ఏళ్ళు అధికారిగా ఉండాలి, వివిధ హోదాల్లో ఉండాలి. కాబట్టి ఆ కెరీర్లో ఆ మచ్చ ఉండకూడదు. సో పోలీసులు ఏమైనా రాజకీయ అభిమానాలు ఉన్నా ఎన్నికల్లో ఓటు వేయడానికి చూపించుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులను ఆ పక్కింటి వాళ్ళను ఓటు వేయించడానికి చూపించుకోండి, అంతే తప్ప విధుల్లో మాత్రం క కక్ష సాధింపు అంటే విధుల్లో మాత్రం మీరు పక్షపాత ధోరణిలోకి వెళ్తే ఇటువంటి వాళ్ళ చేత మాటలు పడాల్సి వస్తుంది. ఎటువంటి వాళ్ళ చేత మాటలు పడాల్సి వస్తుంది ఇంక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. Thank you.